సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలంలోని ఎంఆర్సీ ఆవరణంలో పీఆర్టీయూ జగదేవపూర్ మండల అధ్యక్షులు చిలుకూరి వెంకట్రాంరెడ్డి మరియు ప్రధాన కార్యదర్శి రాత్లావత్ బొద్దు నాయక్ ఆధ్వర్యంలో పీఆర్టీయూ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు అదరాసిపల్లి శశిధర్ శర్మ, మండల విద్యాధికారి ఉదయ భాస్కర్ రెడ్డి, ప్రధానోపాధ్యాయులు సైదులు కనకయ్య, జెడ్పీహెచ్ఎస్ వట్టిపల్లి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సరోజ విచ్చేసి మండల క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగును ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు శశిధర్ శర్మ మాట్లాడుతూ ఎఫ్ఎల్ఎన్ ఉన్నతి ప్రోగ్రాం ద్వారా ఉపాధ్యాయులు మానసికంగా ఒత్తిడికి గురైన సందర్భాలు ఎక్కువగా ఉన్నాయన్నారు.
ప్రభుత్వానికి, ప్రభుత్వ విద్యాశాఖకు పిఆర్టీ సిద్దిపేట జిల్లా శాఖ పక్షాన ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. పేద పిల్లలను కానీ ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను తీర్చిదిద్దే క్రమంలో ఉపాధ్యాయునికి స్వేచ్ఛ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ప్రస్తుతం ఎఫ్ఎల్ఎన్, ఉన్నతి అనే పేర్ల మీద నిరంతరం రాత పనులతో ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ఉపాధ్యాయునికి స్వేచ్ఛ ఇస్తే గతంలో ఉన్న విధంగా పిల్లలను తీర్చిదిద్దే క్రమంలో పునరంకితమవుతామని తెలియజేసుకుంటూ, మరి ఉపాధ్యాయుల ఏ సమస్యలున్నా కూడా త్వరలోనే మాన్య ముఖ్యమంత్రి గారు గౌరవ శాసన మండలి సభ్యులు కూర రఘోత్తమ్ రెడ్డి గారితో, రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు, పీరెల్లి కమలాకర్ రావు గారితో మాట్లాడుతూ మరొక వారం రోజుల్లో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఉపాధ్యాయ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తామని తెలియజేశారు. మరొక్కసారి ఈ సందర్భంగా ఉపాధ్యాయులందరికీ కూడా, తెలంగాణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తారు.
విద్యార్థికి ఎంత స్వేచ్ఛనైతే ఇచ్చారో ఇస్తారో ఉపాధ్యాయునికి కూడా అంతే స్వేచ్ఛ ఇవ్వాలి.
ఆ మురళిలో కూడా ఒక ఆమె పోతుంది, వెంకటలక్ష్మి.
అప్పుడే మన ప్రభుత్వ బడుల్లో వచ్చేటువంటి పిల్లలు కూడా ముందంజలో ఉండే అవకాశం ఉంది.
బాసర క్యాండిడేట్ చెప్తాడు ఆమె ఐఏఎస్ వాడు నందిపేటలో టీచర్ దగ్గర మెయిన్ ఆయన అల్వాల్ నుంచి అది కూడా చేస్తారంటే అయిపోతుంది.
మరి ఉపాధ్యాయులంతా కూడా తీవ్ర మానసిక ఒత్తిడికి లోనయ్యే సందర్భంలో అటు విద్యా వ్యవస్థ కూడా కుంటుపడే అవకాశం ఉంటుంది.
పోయినప్పుడు మాకు దానికి అది కూడా జీవో తీసుకుంది. అది గతంలో అప్లై చేసుకున్నది.
విద్ ఉపాధ్యాయునికి స్వేచ్ఛ ఇస్తూ మరి బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చే పిల్లలు కాబట్టి వాళ్లకు అంకితం అవడానికి ప్రభుత్వ ఉపాధ్యాయులు చేసినటువంటి కృషి మరి మరవలేనిది.
కృష్ణ సార్ మన ఉన్నాడట కదా అల్వాల్ నుంచి. ఈమె రెడీ ఉంది. ఇప్పుడు ఫోన్ చేస్తే వస్తుంది. ఇప్పుడు ఆమె
ఇప్పటికైనా కానీ ఉపాధ్యాయులు ఎన్నో రకాల ఇబ్బందులైనా కానీ ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలను కూడా ముందుకు తీసుకొని వెళ్తున్నారు.
అది చేస్తే మనకి ఏంటంటే ఐదు వస్తే లాభం అవుతుంది. దాని గురించి జర
అయినా కొద్దిగా ప్రభుత్వం ఆలోచించి వాటి మీద కొద్దిగా సమస్య అనేటువంటిది తక్కువ చేస్తూ ఉపాధ్యాయునికి మంచి నిష్ణాతునిగా చేసుకుంటూ మరి విద్యార్థులను తీర్చి తీర్చిదిద్దే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ మరొకసారి పేరు పేరున వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ thanks.
అయిపోయింది.